అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలో ఏపీ టిడ్కో గృహాలు మద్దూరుపాడులో మనము నిర్మించడం జరిగింది. ఈ గృహాలలో దాదాపు ఏడు వందల గృహాలు ఇంకా ఖాళీగా ఉన్నాయి. దీనికి సంబంధించి లబ్ధిదారుల ఎంపిక కూడా జరిగింది. అయితే చాలామంది లబ్ధిదారులకి బ్యాంక్ రుణము మంజూరు కాకపోవడం వల్ల వాళ్ళందరికీ కూడా ఈ గృహాలని రిజిస్ట్రేషన్ చేయించలేకపోయాం. చాలామందికి వివిధ కారణాల వల్ల కొంతమందికి సిబిల్ స్కోర్ తక్కువగా ఉండటం, కొంతమందికి ఏజ్ ఎక్కువగా ఉండటం, కొంతమంది చనిపోవటం, ఇలా వివిధ కారణాల వల్ల బ్యాంక్ రుణాలు మంజూరు అవ్వలేదు. అయితే ప్రభుత్వం వారు ఇప్పుడు ఈజీ హోమ్ ఫైనాన్స్ కింద వీళ్ళందరికీ కూడా లోన్ ఇచ్చే క- సదుపాయాన్ని కల్పించడం జరిగింది. కాబట్టి ఎవరైతే టిడ్కో ద్వారా ఇల్లు పొంది ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ చేసుకొని లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు మన పురపాలక సంఘ కార్యాలయంలోని మన చైర్మన్ కౌన్సిల్ హాల్లో సమావేశానికి వస్తే వాళ్ళందరికీ కూడా ఈజింగ్ హోమ్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకు కూడా లోన్స్ మంజూరు చేయబడతాయి. కాబట్టి టిడ్కో గృహాల లబ్ధిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తప్పనిసరిగా అందరూ కూడా రేపు ఇక్కడ మన మున్సిపల్ ఆఫీసు కౌన్సిల్ హాల్లో జరిగే రుణ మేళాకి అందరూ కూడా హాజరవ్వాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ కూడా కోరుకుంటున్నాను. Thank you.
Timing sir, timing.
రేపు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ రుణమేళా అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మీరు ఈ టిడ్కో గృహ మేళాకి హాజరవ్వాలి. మీకు ఎలాంటి సలహాలు సందేహాలు ఉన్నా కానీ మన కావలి పురపాలక సంఘంలోని స్వయం సహాయక మహిళల ద్వారా మీ సందేహాలని నివృత్తి చేసుకోవచ్చు. మన ఆర్పీలు కానీ మెప్మా సిఓలు కానీ మీకు అందరికి కూడా సహకరిస్తారు. అలానే సచివాలయ సిబ్బంది కూడా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఈ విషయంలో కూడా వాళ్ళందరూ కూడా మీ స- మీకు సందేహాలు తీర్చుతారని తెలియజేస్తున్నాం.